ఇంటి దగ్గర వేసిన నాలుగు పసుపు మొక్కలకి చూడండి ఎన్ని పసుపు కొమ్ములు వచ్చాయో. ఈరోజు వీడియో ఏంటో నేను చెప్పకుండానే మీకు అర్థమైపోతుంది కదా. ఇంటి దగ్గర హార్వెస్ట్ చేసిన పసుపు అనమాట ఇది. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. పసుపు అండి, పసుపు కొమ్ములు, ఇంటి దగ్గర పండించిన పసుపు కొమ్ములు. ఇవేమో పిల్ల కొమ్ములండి, ఇదేమో తల్లి కొమ్ము. చాలా పెద్దగా ఉండేది తల్లి కొమ్ము అనమాట. దాని చుట్టూ వచ్చే పిలకలన్నీ కూడా పిల్ల కొమ్ములు అంటారు. ఈ పసుపు అనేది పది నెలల పంట అండి. మనం ఆ కొమ్ములు పెట్టిన తర్వాత పది నెలలకు కానీ పంట చేతికి వస్తుంది. అది ఎప్పుడు తీయాలి అన్నది అర్థమైపోతుందండి. ఆకులు ఇలా ఎండిపోతాయి అన్నమాట. అట్లా ఎండిపోయినప్పుడు తవ్వితే పసుపు బాగుంటుంది. పసుపు కొమ్ములు భూమిలో ఉంటాయి కదా, అవి తవ్వేటప్పుడైతే చెప్పులు వేసుకోకూడదండి. అయితే ఇది మా వైపు ఉన్న సెంటిమెంట్ అన్నమాట. పసుపు తోటల్లో కూడా పనిచేసే కూలీలు కూడా పసుపులో పనిచేసేటప్పుడు చాలామంది చెప్పులు వేసుకోరట. ఈ దుంపలు తీసేటప్పుడు కానీ, అంటే పసుపు కొమ్ములు తీసేటప్పుడు కానీ, పసుపు నాటేటప్పుడు కానీ, ఆ పొలంలో ఏ పని చేసినా కానీ చెప్పులు వేసుకోకుండానే చేస్తారంట. ఇంటి దగ్గర అయితే నాలుగంటే నాలుగు పసుపు కొమ్ములు పెట్టామండి. అంటే పాదుల్లాగా అనమాట. నాలుగు పాదులకే చాలా పసుపు కొమ్ములు వచ్చాయి. ఇంచుమించుగా ఇవి ఐదు కేజీలు ఉంటాయండి. ఐదు కేజీల Pasupu harvest చేసాము. పసుపు తోటల్లో అయితే జూన్ ఆ టైంలో నాటుతారండి. అయితే మామూలుగా ఇంటి దగ్గర ఒక్కసారి పెట్టామంటే అది పోనే పోదనమాట. ఆ దుంప మనం తవ్వేటప్పుడే చిన్న పిలక లాంటిది, అంటే చాలా చిన్న ముక్క లాంటిది ఉంచేసి మట్టి వేసి కప్పెట్టామంటే ఇంకా అది తర్వాత మొలుస్తుంది. ఇంకా అదే మళ్ళీ పసుపు మొక్క అవుతుంది, పసుపు వస్తుందండి, పసుపు కొమ్ములు వస్తాయి. అందుకే ఒక్కసారి వేస్తే ఇంకా ప్రతిసారి వేయకుండానే మనకి పసుపు వస్తుంది. ఇలా తవ్వి తీసిన పసుపు కొమ్ముల్ని మళ్ళీ ఉడికించాలండి బాగా. అంటే పెద్ద పెద్ద గిన్నెలు కానీ కాగుల్లో కానీ బాగా మరిగే నీళ్ళల్లో వేసి ఉడికించాలి ఒక ఐదు నిమిషాల పాటు. అలా ఉడికిన పసుపు కొమ్ముల్ని ఆరబెట్టి ఎండిన తర్వాత మిల్లు పట్టించుకుంటే అదేనండి పసుపు, మన ఇంట్లో మనం తయారు చేసుకున్న పసుపు అన్నమాట. ఎవరికైనా ఇలా ఇంట్లో మొక్కలు వేసుకోవడానికి పసుపు కొమ్ములు ఇద్దామని చెప్పేసి కొన్ని చిన్న చిన్న కొమ్ములు తీసి ఒక డబ్బాలో పెట్టి దానిపైన అయితే ఎండు ఆకులు కప్పెట్టానండి. అంటే ఇక్కడ నేనేమో ఇవేనండి మొక్కజొన్న రేకులు ఎండువి కప్పెట్టాను అనమాట. అదిగోనండి చిన్న చిన్న కొమ్ములు. ఇవి ఇలా ఉంచితే మే ఎండింగ్కి ఆ టైంకి కొంచెం గ్రీన్గా వచ్చి చిన్న చిన్న మొక్కల్లాగా వస్తాయి. అవి మట్టిలో పెడితే సరిపోతుంది.
ఇదిగోనండి ఈరోజు హార్వెస్ట్ చేసిన పసుపు కొమ్ములు. నాలుగంటే నాలుగు మొక్కల నుంచి చూసారా ఎన్ని పసుపు కొమ్ములు వచ్చాయో. పసుపు బయట కొనాలంటే అంత కల్తీ ఉంటుంది కదా, ఎంతో హైజీనిక్గా మనం ఇంట్లోనే ఎలా పండించామో చూశారు కదా. ఈ పసుపు కొమ్ములు ఉడికించే ముందుగా అయితే కొన్ని పసుపు కొమ్ములు తీసి ఉంచుకుని అలాగే ఆ పచ్చి పసుపే అంటే ఉడికించని పసుపు కొమ్ములే తీసి మిల్లాడిస్తామండి. ఆ పచ్చి పసుపు అంటారు దాన్ని. అది కూడా పూజల్లోనూ మంచిది, అసలు హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా మంచిదండి. అంటే ఉడికించి మిల్లాడించే మామూలు పసుపు కంటే కూడా పచ్చి పసుపులోనే మెడిసినల్ వాల్యూస్ ఎన్నో రెట్లు ఎక్కువట. ఎలా ఉందండి ఈ పసుపు కొమ్ములు హార్వెస్టింగ్ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కూడా బాయ్.